Hi, hello, నమస్తే, welcome to manam TV. వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి పనిచేసిన ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ఇప్పుడు నారా లోకేష్ గారిని కలిశారు. ఎందుకు కలిశారు, అసలు దీని వెనుక ఉన్న పొలిటికల్ ఎజెండా ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ Analyst Ravindra Babu గారు. నమస్తే సార్.
నమస్తే Ramya.
Sir, election strategist Prashant Kishor గారు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారు, కానీ ఇప్పుడు నారా లోకేష్ గారిని కలిశారు. అంటే దీని వెనుక ఏమైనా పొలిటికల్ ఎజెండా ఉందంటారా?
ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నిన్న ఢిల్లీ వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పెండింగ్ ప్రాజెక్టుల నిధులు సమీకరణ కోసం కానీ, రకరకాల ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఫండ్స్ ఇచ్చే విషయంలో కానీ అందరూ మంత్రుల్ని కలవటం కోసం ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో నిన్న ఈవినింగ్ భారతదేశంలోనే ప్రముఖంగా పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పేరున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఆయన్ని నారా లోకేష్తో గంట సేపు పాటు సమావేశం జరగటం జరిగింది.
Okay okay
దీని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఒక తెలుగు రాష్ట్రంలో కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో, రెండిట్లో ఎందుకనేది మనం విశ్లేషణ చేద్దాం. రెండు Telugu రాష్ట్రాల్లో పెద్ద చర్చ జరుగుతుంది ఈరోజు.
okay
సో మనం ఒక్కసారి దీంట్లో నిష్పక్షపాతంగా ఏ విధంగా చూడాలి అంటే, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏం డిస్కషన్ జరిగింది అనేది అక్కడ మనం వినలేదు కాబట్టి ఇదే జరిగిందని మనం చెప్పజాలం. కాకపోతే పరిస్థితులు, రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఏమి అయ్యి ఉండవచ్చు అని ఊహాజనితమైన విశ్లేషణ మాత్రం చేయగలం నిష్పక్షపాతంగా.
okay okay
So political strategist Prashant Kishor బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి.
అవును.
మీరు ఇంతకు ముందు చెప్పినట్టుగా అతను జగన్ రెడ్డి గారికి పనిచేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఎన్నికల్లో కూడా రాబిన్ శర్మ అని ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ వర్క్ చేశారు.
ఓకే.
ఆయన ప్రశాంత్ కిషోర్ బ్యాచ్. తర్వాత ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ నుంచి బయటకు వచ్చారు. సో మీరన్నట్టు ఆయన ఏ పార్టీకి పనిచేసినా కూడా it is his profession. Political strategist అనేది ఆయన ప్రొఫెషన్. చార్టెడ్ అకౌంటెంట్ ఎట్లానో అట్లా. సో ఆయన స్టాలిన్కి పనిచేశారు, మమతా బెనర్జీకి పనిచేశారు, కేజ్రీవాల్కి పనిచేశారు. ఇట్లా భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పనిచేసిన పార్టీలు అధికారాన్ని చేజిక్కుంచుకున్న సందర్భం ఆయన చరిత్ర.
ఓకే.
అయితే ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనల వల్ల ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ఐప్యాక్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు వచ్చి బీహార్లో ఒక సొంత పార్టీ పెట్టుకున్నాడు, రాజకీయ పార్టీ జనస్వరాజ్ అనే పేరుతో.
ఓకే.
సో ఆయన ఫుల్ టైం ఆ పార్టీ కోసం బీహార్లో పనిచేస్తున్నాడు ఈ మధ్య కాలంలో. అయితే ఈ లేటెస్ట్గా 1 week 10 days back బీహార్లో ఈ నిరుద్యోగుల గురించి ఒక పెద్ద పోరాటం కూడా, ఉద్యమం కూడా చేశారు. ఆయన కొంత మైలేజ్ వచ్చింది. రెండోది, బీహార్ ఎలక్షన్స్ ఈ 2025 ఈ రన్నింగ్లో ఉన్నాయి.
కాబట్టి ఆ వచ్చే రాబోయే ఎలక్షన్స్లో ఆయన పార్టీ ఏదైతే పెట్టాడో సొంత పార్టీ, దానికోసం ఆయన పని చేసుకోవాలో ఫుల్ టైం. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆ రూట్ అంటే గోల్ మార్చుకున్నాడు, ఆ విధంగా ఆయన పని చేసుకోవాలి. గతంలో ఆయన అన్ని పార్టీలకి పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పనిచేశారు. అయితే ఇప్పుడు ఈ నారా లోకేష్ గారిని ఎందుకు కలిశారు అన్న విధానం అన్న విషయం మీద రకరకాల యాంగిల్స్ వినిపిస్తా ఉన్నాయి. ఒక యాంగిల్ ఏం వినిపిస్తుందంటే, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో రీ ఎంట్రీ ఇచ్చి తెలంగాణలో మళ్ళీ పొలిటికల్ పార్టీ తెలుగుదేశం పైకి రావాలంటే ఏం చేయాలా, దానికి స్ట్రాటజీస్ ఏంటి అనే విషయం డిస్కషన్ జరిగి ఉండొచ్చు అని కొంత విశ్లేషణ వస్తూ ఉంది. దీనికి రెండు రాష్ట్రాలని ఇందాక ఎందుకన్నానంటే, దీనికి కొంతమంది చెప్తున్న విశ్లేషణ ఏంటంటే, అది కరెక్ట్ అని నేను అన్ను, తప్పని నేను అన్ను. రేవంత్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఎట్లయితే పైకి వచ్చిందో, తెలంగాణ స్టేట్లో కూడా రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి రావాలి అని ఆయన కూడా ఆలోచిస్తున్నాడని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
ఓకే.
ఇందులో బీఆర్ఎస్ వాళ్ళ అంటే ఆరోపణలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఏదేమైనా ఒక అంశం ఏమై ఉండొచ్చు అంటే, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పునర్జీవనం పొయ్యాలి అంటే ఇప్పటి నుంచే ఏమేమి స్ట్రాటజీస్ అవలంబించవలసిన అవసరం ఉంది.
సార్, అయితే ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్ గారికి మధ్యలో డిఫరెన్సెస్ ఎక్కడొచ్చుంటాయి? అంటే ఈయన ఇప్పుడు నారా లోకేష్ గారిని కలిసారు కదా.
అంటే ఇంకొక విషయం మీకు క్లారిటీ ఏంటంటే, మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఎలక్షన్స్కి పనిచేసింది స్ట్రాటజిస్ట్గా రాబిన్ శర్మ అనే అతను తెలుగుదేశం పార్టీకి పనిచేశారు. ఆయన ప్రశాంత్ కిషోర్ టీంలో నుంచి బయటకు వచ్చిన అతను. అయినప్పటికీ హౌఎవర్ 6 months ఎలక్షన్కి 6 months ముందు ప్రశాంత్ కిషోర్ దాన్ని ఏమంటారు, బ్యాక్గ్రౌండ్ ఉండేసి బ్యాక్ ఆఫీస్ వర్క్ చేసి తెలుగుదేశం ఎలక్షన్లో గెలవటానికి ఆయన పాత్ర కూడా ఉంది.
ఓకే. So అయితే
So he worked for Telugu Desam recent election ఆంధ్రప్రదేశ్లో కొంత వర్క్ చేశాడు ఆయన స్వయంగా.
ఓకే. ఓకే.
సో ఇది తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్జీవనం పోసుకోవాలంటే ఏం చేయాలన్న అంశాల మీద డిస్కషన్కు వచ్చి ఉండి ఉండవచ్చు ఒకటి. రెండోది, ఆంధ్రప్రదేశ్లో ఆయన కూడా గతంలో మొన్న ఈ మధ్య ఎలక్షన్లో పనిచేసిన సందర్భంలో ఆయనకి సంబంధించిన కొంత పేమెంటు పెండింగ్ అంశాలు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు ఈయన ఒక స్ట్రాటజీ, ఆయన ప్రొఫెషన్ అది. సో ఆ ఇద్దరి మధ్య తెలుగుదేశం పార్టీకి ఈ ప్రశాంత్ కిషోర్కి మధ్య కొంత బిల్లు పెండింగ్ అంశాలు కూడా కొన్ని ఉన్నాయి అనేది వార్త వస్తూ ఉంది. వీళ్ళు పే చేయాల్సిన అమౌంట్ ఏదో కొంత ఉంది, కొంత పే చేయలేదు, ఆ పేమెంట్ గురించి కూడా కొంత చర్చ జరిగింది అనేది వస్తుంది.
ఓకే.
మూడో అంశం ఏం బయటకు వస్తుందంటే, రాబోయే బీహార్ ఎలక్షన్స్కి ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ నుంచి పార్టీ పెట్టుకున్నాడు. ఆ పార్టీ నడవాలంటే, ఎలక్షన్లో పోటీ చేయాలంటే ఆయన ఈయన క్లయింట్స్ దగ్గరికి వెళ్ళి కొంత అమౌంట్ సపోర్ట్ తీసుకొని, ఫండ్ సపోర్ట్ తీసుకొని రాజకీయ పార్టీకి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
సో ఈయన క్లయింట్ ఎవరు? తెలుగుదేశం పార్టీ. సో nara lokesh గారిని రాబోయే ఆ ఎలక్షన్లో బీహార్లో ఆయన పార్టీ కొంత ఫండ్స్ ఇచ్చి సపోర్ట్ చేయమని అడిగే అవకాశం లేకపోలేదు. ఇందులో పార్టీలకు అతీతంగా ఆయన ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గానే తెలుగుదేశం పార్టీ చూడవలసి ఉంటుంది. సో ఆ విధంగా ఏమన్నా అడగటానికి వెళ్ళాడా అని ఒక అంశం ఉంటుంది.
ఓకే.
వీటన్నిటి అంశాలకు తోడుగా ఇప్పుడు ప్రస్తుతం 7 నెలల ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ గవర్నమెంట్లో what went wrong, what went well, ఏం చేయాలి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలంటే ప్రజల నాడి ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్కి ఆదరణ ఏ విధంగా ఉంది అని ఆయన స్వయంగా కొంత సమాచారం ఉంటుంది కాబట్టి, పొలిటికల్ స్ట్రాటజిస్ట్ కాబట్టి ఆ విషయాలను కూడా కొంత లోకేష్తో షేర్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన గత ఎలక్షన్లో కూడా పార్టీకి సపోర్ట్ చేశాడు కాబట్టి.
ఓకే.
సో ఇన్ని అంశాల్లో ఏదో ఒక విషయాలు వీళ్ళ మధ్య చర్చలు వచ్చి ఉండొచ్చు.
అయితే మళ్ళీ వైసీపీ పుంజుకునే అవకాశం లేదని చెప్పి ఇప్పుడు కూటమి వైపు వచ్చారా?
లేదు, వైసీపీకి కూడా గతంలో ఐప్యాక్ టీం పనిచేసింది. సో ఈయన ఇప్పుడు ఒక్క విషయం ఏంటంటే, ఈయన ప్రొఫెషనల్ స్ట్రాటజిస్ట్ అన్నప్పుడు ఒక పార్టీకే పని చేయడు. ఈ సంవత్సరం ఎలక్షన్లో వైసీపీకి పనిచేయొచ్చు, నెక్స్ట్ ఎలక్షన్లో వైసీపీ ఆపోజిట్గా ఉన్న పొలిటికల్ పార్టీకి పనిచేయొచ్చు. ఎందుకంటే అది ఆయన ప్రొఫెషన్. ఇప్పుడు గతంలో లాంగ్ లాంగ్ బ్యాక్ రాజకీయ పార్టీలకి స్ట్రాటజిస్టులు ఉండేవాళ్ళు కాదు. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఆయనే స్ట్రాటజిస్ట్, ఆయనే లీడరు. ప్రజల నాడి వాళ్లే పట్టుకుని వాడే పరిపాలన చేసుకునేవాళ్ళు అద్భుతంగా. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఒక పొలిటికల్ పార్టీ ప్రజల నాడిని కరెక్ట్గా క్యాచ్ చేయలేకపోతున్నారు.
ఓకే.
దానివల్ల స్ట్రాటజిస్ట్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ స్ట్రాటజిస్ట్ ఏం చేస్తారంటే ప్రజల్లో ఏది కరెక్ట్గా ఉంది, ఏది పాజిటివ్ ఉంది, ఏది నెగిటివ్ ఉంది ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరిస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో ఐప్యాక్ టీం పనిచేసినప్పుడు కొన్ని టైటిల్స్ పెట్టడం కానీ, why not 175 by 175, why not Kuppam, ఇటువంటి కొన్ని టైటిల్స్ ఇవ్వటం కానీ, ప్రజల నాడిని పెట్టడం కానీ, ఆ స్కీమ్స్ డిజైన్ చేయటం కానీ, పేర్లు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా హెల్ప్ చేశారు.
సో అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కూటమి గెలుపులో ఈయన హస్తం ఉందంటారు.
ఉంది ఉంది.
Okay.
కాబట్టి ఇన్ని రకాల అంశాలు ఏదో ఒకటి లోకేష్తో చర్చలు ప్రశాంత్ కిశోర్ చేసి ఉండవచ్చు.
Okay, thank you sir.
Thank you.